ఎంతైనా కానీ ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అట్లా చూస్తూ ఉంటే చూడబుద్దే అవుతుంది. అమ్మో అమ్మ వచ్చేస్తుంది.
రేయ్ మధు, రేపు నీకు ఎగ్జామ్ ఉంది కదా, మరి ఇప్పుడేంటి ఫోన్ చూస్తున్నావు? ఏంటి ఆ ఫోన్ ఏది, ఇలా ఇవ్వు. అమ్మా ఏమీ లేదమ్మా, రేపు ఎగ్జామ్ ఉంది కదా, మోటివేషన్ కోసం అలా మోటివేషనల్ రీల్స్ చూస్తానమ్మా అంతే, అంతకు మించి ఇంకేం చూడట్లేదు. మర్యాదగా చదువుకో, లేకపోతేనా అట్ల కాడ కాల్చి ముడ్డి మీద బాతలు పెడతానేమనుకుంటున్నావు? రేపు పరీక్షల్లో ఫలితాలు ఎటున్నా తప్పే అనుకో, నీ కాలో చెయ్యో తప్పక్కిళ్ళిపోతుంది. తర్వాత మీ నాన్న కాదు పై దేవుడే దిగొచ్చినా కానీ అది జరగకుండా ఉండడం ఆగదే. మూసుకుని చదువుకోయే.
చీదినమ్మ ఎగ్జామ్స్ తగలయ్యా. ఛీ, ఆడు పెట్టే ఎగ్జామ్స్ వల్ల ప్రశాంతంగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చూసుకోలేకపోతే. అమ్మో నాన్న వచ్చేస్తారు. సర్లే ఇంకా చదువుకోవాలి, లేకపోతే ఇంకేం లేదు. నాన్న ఒకవైపు అమ్మ ఒకవైపు ఇద్దరు మామూలుగా చితకబాస్తారు. చీదినమ్మ ఎగ్జామ్స్ తగలయ్యా. ఛీ, ఆడు పెట్టే ఎగ్జామ్స్ వల్ల ప్రశాంతంగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చూసుకోలేకపోతే. అమ్మో నాన్న వచ్చేస్తారు. సర్లే ఇంకా చదువుకోవాలి, లేకపోతే ఇంకేం లేదు. నాన్న ఒకవైపు అమ్మ ఒకవైపు ఇద్దరు మామూలుగా చితకబాస్తారు.
అరే మధు, రేపు పరీక్ష ఉంది తెలుసుగా, ఏం చదువుతున్నావు? నువ్వు చదివేది నాకు అప్ప చెప్పి పడుకో, నేను కూడా అప్పటిదాకా మెలకుతోనే ఉంటాను. నువ్వు ఏం చదువుతావో, నువ్వు రేపు ఎగ్జామ్లో ఏం రాస్తావో మాకు ఒక ఐడియా ఉంటుంది, మీ అమ్మకు ఒక ఐడియా ఉంటుంది. అది సరేనా? అప్ప చెప్పే నువ్వు పడుకో, లేకపోతే నువ్వు పడుకోవడం ఉండదు, ఏమీ ఉండదు. సరేనా? అర్థమైందా? చదువుకో నాన్న, చదువుకో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. టైం ఎంత? 6, 7 అయింది. వీడు ఏం చేస్తూ ఉంటాడు? రే మధు లే, మధు లే, 7 అయింది టైము, నువ్వు లేచి రెడీ అవ్వు.